Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. కీర్తనల గ్రంథము 48వ అధ్యాయము 14వ వచనము. సహోదరి సహోదరులారా, ఇది కేవలం ఒక వాగ్దానం మాత్రమే కాదు. ఇది దేవుని స్వభావాన్ని మరియు ఆయనతో మనకున్న సంబంధాన్ని తెలియజేస్తుంది. దీనిని రెండు ముఖ్యమైన కోణాల్లో అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు అని ఉంది. దేవుడు కేవలం అవసరమైనప్పుడు మాత్రమే వచ్చి వెళ్ళేవాడు కాదు. ఆయన నిత్యము మనతో ఉండేవాడు. మన పరిస్థితులు మారినా ఆయన మారడు. లోకంలో చాలామంది దేవుళ్ళు అని పిలువబడేవారు ఉండవచ్చు, కానీ కీర్తనకారుడు ఇక్కడ ఈ దేవుడు అని ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఆయన దూరంగా ఉండేవాడు కాదు, ఆయన మన దేవుడు. ఒక పిల్లవాడు 100 మంది తండ్రులు ఉన్నా తన తండ్రిని చూపిస్తూ ఈయన నా నాన్న అని ఎంత గర్వంగా అధికారంతో చెప్తాడో, అలాగే మనం కూడా ఈయన నా దేవుడు అని చెప్పుకునే అధికారం ఆయన మనకిచ్చాడు. ఉదాహరణకు, ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నప్పుడు మనం అందులో ఉంటాం, కానీ అది మనది కాదు. అయితే సొంత ఇల్లు కొనుక్కున్నప్పుడు దానిపై మనకు పూర్తి అధికారం ఉంటుంది. అలాగే దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు. మనం ఆయనను మన సొంత దేవుడిగా స్వీకరించాం. యేసు పునరుత్థానం అయ్యాక శిష్యుడైన తోమా మొదట నమ్మలేదు. కానీ యేసు అతనికి ప్రత్యక్షమైనప్పుడు తోమా కేవలం నువ్వు దేవుడివి అని అనలేదు, నా ప్రభువా, నా దేవా అని ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. అప్పటి వరకు యేసును బోధకుడిగా చూసిన తోమా ఆ క్షణంలో యేసును తన వ్యక్తిగత దేవుడిగా స్వీకరించాడు. నా అనే మాటలో ఆత్మీయమైన హక్కు కనిపిస్తుంది. రెండవదిగా, మరణము వరకు ఆయన మనలను నడిపించును అని ఉంది. మనిషికి అత్యంత భయం కలిగించే విషయం ఏదైనా ఉంది అంటే అది మరణమే. బంధువులు, స్నేహితులు, ఆస్తులు అన్నీ మన సమాధి వరకు మాత్రమే వస్తాయి. కానీ దేవుడు మరణం అనే ఆఖరి మజిలీని దాటించే వరకు, ఆ తర్వాత నిత్య జీవంలోకి చేర్చే వరకు మనతోనే ఉంటాడు. ఆయన మనలను నడిపించును అనే మాటకు చాలా లోతైన అర్థం ఉంది. నడిపించడం అంటే కేవలం దారి చూపించి వెళ్ళు అని చెప్పడం కాదు, మనతో పాటు రావడం. గూగుల్ మ్యాప్ కేవలం దారి చూపిస్తుంది, దారిలో గుంతలు ఉన్నాయా, దొంగలు ఉన్నారా అనేది చెప్పదు. ఆపద వస్తే కాపాడలేదు. గైడ్తో ఒక అడవిలో ప్రయాణించేటప్పుడు అతడు మన పక్కనే ఉంటాడు. ముళ్ళు ఉంటే తీసివేస్తాడు. క్రూర మృగాలు వస్తే మనల్ని వెనక్కి నెట్టి ఆయన ముందుకు వెళ్తాడు. దేవుడు మనకు అలాంటి గైడ్ లాంటివాడు. మనకు తెలియని భవిష్యత్తు అనే మార్గంలో ఆయన మనకు ముందుగా నడుస్తాడు. ఉదాహరణకు, దేవుడు ఇజ్రాయేలీలకు ఐగుప్తు నుండి కనానుకు వెళ్లే మ్యాప్ ఇచ్చి వెళ్ళండి అనలేదు. ఆయనే స్వయంగా వారి ముందు నడిచాడు. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను ఉండి యెహోవా వారికి త్రోవ చూపించుచు వారికి ముందుగా నడుచుచు వచ్చెను అని ఉంది. ప్రియులారా, మన దేవుడు వెళ్ళు అని చెప్పేవాడు కాదు, పద వెళ్దాం అని మన చేయి పట్టుకొని నడిపించేవాడు. ఆయన మనకు తోడుగా ఉంటే దారి ఎంత కష్టంగా ఉన్నా మనం గమ్యం చేరుతాము. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలన్నీ కృపాసత్యమయములై ఉన్నవి అని. ప్రియులారా, మనుష్యులు తమ కంటే గొప్పవాని తోడు అని ప్రమాణము చేతురు. వారి ప్రతి వివాదములోను వివాదాంశమును పరిష్కారము చేయనది ప్రమాణమే. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచవలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరిచెను. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడనుగాను అపోస్తలునుగాను బోధకుడనుగాను నియమింపబడితిని. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను అని. సహోదరి సహోదరులారా, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాము. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకును ఒక్కటే రీతిగా ఉండును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు సదాకాలము మాకు దేవుడవై ఉన్నావని, మరణము వరకు నీవు మమ్మలను నడిపించుదువని, మాకు తెలియని భవిష్యత్తు అనే మార్గంలో నీవు మాకు ముందుగా నడుస్తావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, తోమా వలె మేము కూడా నా ప్రభువా, నా దేవా అని వ్యక్తిగతంగా నిన్ను మా దేవునిగా అంగీకరించి మా పరిస్థితులు మారినా మారని దేవుడవు నీవేనని మేము నమ్మి నీతో నడిచే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నావు గనుక యుగయుగములకును ఒకటే రీతిగా ఉందువు గనుక ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉండుటకు కృప చూపుమని, నీ న్యాయ విధులను బట్టి మాలో ప్రతి ఒక్కరిని నీవే నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.